నమస్తే, welcome to 1TV Health. ఇప్పుడు మెంతుల గురించి మనందరికీ తెలిసిందే, ఆరోగ్యానికి చాలా మంచిదని. వీటిని ఔషధాలలో కూడా ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మరి మెంతి కూరలో కూడా చాలానే ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మెంతి ఆకుని తినడం వల్ల చాలానే ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని మనం చక్కగా ఇంట్లోనే వేసుకోవచ్చు. మనకి ఈ మెంతాకులో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే carbohydrates, iron, calcium, sodium, potassium, రాగి, magnesium, zinc, vitamin A, B, C, D ఇన్ని విటమిన్స్ ఉంటాయి. మరి ఇన్ని రకాల విటమిన్లు మన శరీరానికి అందుతాయి కాబట్టి మెంతి ఆకులని తినడం మంచిది. అందువల్లే ఆరోగ్య నిపుణులు కూడా మెంతులు, మెంతి ఆకుల వాడకాన్ని ప్రోత్సహిస్తారు. మరి గుండె జబ్బులకు ప్రధాన కారణం కొలెస్ట్రాల్. ఇది ధమనుల్లో తిష్టవేసి రక్త ప్రసరణను అడ్డుకుని హార్ట్ అటాక్ వచ్చేలా చేస్తుంది. దీన్ని కరిగించడం అంత తేలిక కాదు, కానీ మెంతి ఆకులు తగ్గించగలదు. అలాగే మనకి అవసరమైన మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు కూడా ఈ ఆకులు సహాయపడతాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా వెయిట్ చాలా పెరిగిపోతూ ఉంటారు. మరి కానీ తగ్గడమే సమస్యగా మారింది. మీరు బరువు తగ్గడానికి మీ డైట్లో ఖచ్చితంగా మెంతుకూర ఉండేలా చూసుకోండి. ఈ ఆకులు వేడి చేసి కొవ్వును కరిగిస్తుంది. వీటిలో ఫైబర్ మెటబాలిజం పెంచి బరువు తగ్గేలా చేస్తుంది. అలాగే కిడ్నీలలో రాళ్ళు ఏర్పడకుండా చేయడంలో ఈ ఆకులు బాగా పనిచేస్తాయి. ఇంకా లివర్ కణాలు దెబ్బతినకుండా ఈ ఆకులు కాపాడతాయి. మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి 1TV health.